Shri గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. బుధ దశలో చంద్రభుక్తి ఒక సంవత్సరము ఐదు నెలల పాటు జరుగుతున్న సందర్భంలో ఎలాంటి సమస్యలు వస్తాయి మానవాళికి అనే విషయంలో ముఖ్యంగా చెప్పాలంటే అనవసరమైనటువంటి కలహాలు వచ్చేటటువంటి సమయం అని చెప్పొచ్చు. అనవసరంగా ఎవరితోనూ గొడవలు రావడం, ఇరుగు పొరుగు వారితో మనస్పర్ధలు ఏర్పడి వాళ్ళతో గొడవలు పడడం, ఇరుగు పొరుగు వాళ్ళు దూరం అవ్వడం, అలాగే వృత్తిలో భంగం ఏర్పడడం, మనం చేసినటువంటి పనిలో ఆటంకాలు, రకరకాల సమస్యల చేత బాధపడతాం. మన దగ్గర ఉన్నటువంటి ఆభరణాలు ఏవైతే ఉన్నాయో అవి దొంగలు దొంగిలించుకొని పోవడం ఏదో రకంగా, అలాగే వాయు సంబంధించినటువంటి మరి రుగ్మతలు, రోగాలు ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. రక్తహీనత జరిగేటటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే ఆ పాదాలకి ఏదో రకమైన మడమ నొప్పో లేకపోతే పంజల నొప్పో ఏదో ఒకటి పాదాలకు సంబంధించినటువంటి నొప్పులు ఏర్పడ్డాయంటే ఖచ్చితంగా మనము బుధ దశలో చంద్రభుక్తి జరుగుతుందని చెప్పేసి గుర్తుపెట్టుకుని మీరు ఓంకార జ్యోతిష్యాలయానికి వచ్చినట్లయితే మీకు ఏం జరుగుతుంది అంటే బుధుడికి సంబంధించినటువంటి పరిహారం ఏదైతే ఉందో ముత్యం పెట్టుకోవడం వలన బుధుడికి సంబంధించినటువంటి శక్తి వస్తుందో అప్పుడు మీకు ఆటోమేటిక్గా పాదాల నొప్పులు కానీ ఇలాంటివన్నీ కూడా ఏమీ జరగవు అన్నమాట. ఏవైతే అనర్థాలు జరుగుతున్నాయో అవన్నిటి కూడా మనము చెక్ పెట్టేసేసి మన యొక్క జీవితాన్ని మళ్ళీ సుగమం చేసుకోవడానికి అవకాశం ఉంది. చెడు మార్గంలో వెళ్ళడానికి కూడా ఈ సమయము ఉందని చెప్పవచ్చు. మన ఇరుగు పొరుగు వారు మనకు శత్రువులు అయ్యేటటువంటి అవకాశం ఈ సందర్భంలో ఉంటుంది. కాబట్టి బుధ దశలో చంద్రభుక్తి జరుగుతున్నటువంటి వాళ్ళు, జాతకం తెలిసినటువంటి వాళ్ళు కానీ భవిష్యత్తులో ఈ ఈ పీరియడ్ రాబోతున్నటువంటి వాళ్ళు ముందుగానే పసిగట్టి మీరు ఓంకార జ్యోతిష్యానికి ఇచ్చేసినట్లయితే మీకు మంచి చేకూరుతుంది, మంచి శుభ ఫలితాలు వస్తాయని చెప్పేసి తెలియజేస్తున్నాను. శుభం భూయాత్.